మెట్పల్లి జిల్లా వాసి రొడ్డ అనిలు తొమ్మిదో తారీఖు నాడు కొంచెం శ్వాస ఇబ్బంది ఉంది, కాలు వాపు ఉందని చెప్పి ఆరోగ్యశ్రీ కింద మెడికవర్ హాస్పిటల్లో అడ్మిట్ అయితే పరీక్షించిన వైద్యులు నీకు హార్ట్లో ప్రాబ్లం ఉంది, ఇది బైపాస్ సర్జరీ చేయాలని డాక్టర్ సూచన మేరకు ఆయన సర్జరీ చేయించుకోవడం జరిగింది. సర్జరీ అయిన అనంతరము డైరెక్ట్ ఐసీయూ నుంచి వారి యొక్క స్వగ్రామమైన స్వగ్రామంకు పదిహేనో తారీఖు నాడు పంపించారు. అలాగే పంతొమ్మిదో తారీఖు నాడు మళ్ళా శ్వాస కరెక్ట్ వస్తలేదు, నాకు చాలా ఇబ్బంది ఉందని వాళ్ళకు సంబంధించిన కుటుంబాలకు సమాచారం ఇస్తే కుటుంబ సభ్యులు మళ్ళీ పంతొమ్మిదో తారీఖు నాడు మెడికవర్ హాస్పిటల్ తీసుకొస్తే పది నిమిషాల్లో వైద్యులు చికిత్స అందించిన లోపే ఆయన చనిపోవడం చాలా బాధాకరము. ఎందుకంటే డాక్టర్లు సరివైన వైద్యం చేయక వైద్యం వికటించే ఈరోజు రొడ్డ అనిలు చనిపోయినట్టు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. కాబట్టి మెడికల్ హాస్పిటల్ డాక్టర్లు అనిల్ మృతికి బాధ్యత వహిస్తూ అతని కుటుంబానికి యాభై లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలి. అలాగే ఎవరైతే సర్జరీ చేశారో, నిర్లక్ష్యంగా వ్యవహరించారో ఆ డాక్టర్ పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. అలాగే మెడికవర్ హాస్పిటల్ను తక్షణమే మూసివేయాలని ఈ సందర్భంగా కరీంనగర్ DYFI జిల్లా కమిటీ డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే ఈరోజు ప్రాణం బలంగా తీసుకొని ఈరోజు హాస్పిటల్కి వస్తే వ్యాధి నయం అవుతుందని వస్తే ఇక్కడ ఉన్న డాక్టర్లు సరివైన వైద్యం అందించక, సరైన ఆపరేషన్ చేయక ఈరోజు ఒక నిండు ప్రాణము బలి అయిన పరిస్థితి ఈ కరీంనగర్ మెడికవర్ హాస్పిటల్ కనబడుతుంది. ఈరోజు మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యాలు గత రాత్రి నుంచి పోలీసులను పహరాలో పెట్టి ఈరోజు హాస్పిటల్కు రక్షణ కవచంలాగా చూస్తున్నారు. కానీ అదే దృష్టి పేషెంట్ల మీద వైద్యం చేసే ముందు పేషెంట్లను ప్రాణాలను కాల్ప కాపాడాలని ఆ ఉద్దేశంతో ఎందుకు ఆపరేషన్ చేయడం లేదని ఈ సందర్భం ప్రశ్నిస్తున్నాము. అటు రాష్ట్ర ప్రభుత్వము ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా వైద్య సేవలు అందించాలని ఒక పక్క ప్రచారము, కానీ మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యం మన ఆరోగ్యశ్రీకి అయినా కూడా అదనంగా అరవై వేలు వసూలు చేయడము చాలా సిగ్గుచేటు. ఏదైతే అదనంగా అరవై వేలు వసూలు చేశారో ఈ మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యం పైన రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. అతని భార్య శ్రావణి, అతనికి ఇద్దరు, ఒక కొడుకు ఒక పాప ఉన్నారు. ఆ కుటుంబ సభ్యులను ఆదుకోవాలి. మెడికల్ హాస్పిటల్ మెడికవర్ హాస్పిటల్ పైన చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో మెడికవర్ హాస్పిటల్ను అనుమతులు రద్దు చేసేంత వరకు పోరాటాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ఇప్పటికైనా అతని కుటుంబ సభ్యులకు తక్షణమే యాభై యాభై లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. నా పేరు తిరుపతి, DYFI జిల్లా కార్యదర్శి, కరీంనగర్.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.